Maa Mazaka T V ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పటివరకు నూట యాభైకి పైన అవార్డులు అందుకున్నటువంటి వివి రెడ్డి గారితో ఉన్నాము. నమస్కారం అండి రెడ్డి గారు.
నమస్కారం అండి కృష్ణ గారు.
ఇప్పటి వరకు మీరు అనేక రచనలు చేశారు, నూట యాభై పైన అవార్డు కూడా అందుకున్నారు కదా. నెక్స్ట్ మీ గోల్ ఏంటి, మీ లక్ష్యం ఏంటి?
Book of records first June నెలలో, ఆ తర్వాత గిన్నీస్ రికార్డుకి ట్రై చేస్తున్నానండి.
okay ఓకే ఎట్లా ఇప్పుడు మీరు ఎప్పుడు మొదలు పెట్టారు మీ రచనలు చేయడం అనేది?
నేను రెండు వేల మూడు నుంచి గవర్నమెంట్ జాబ్ ఏజెన్సీ ప్రాంతంలో బండి మీద తిరుగుతూ ఉంటాను, రోజుకి ఒక వంద కిలోమీటర్లు.
ఉమ్.
ఆటోమేటిక్గా నాకు కొద్దిగా వాటి మీద ఒక ప్రకృతి మీద ఒక కాన్సన్ట్రేషన్ వచ్చింది. దైవ కృప ఏదైతే రెండు వేల పన్నెండు నుంచి నేను మొదలుపెట్టానండి. ఫస్ట్ రెండు వేల పదకొండులో నాకు ఖమ్మం జిల్లా కూడా భద్రాద్రి కొత్తగూడెం ఖమ్మం కలిపి కలెక్టర్ గారు, జిల్లా జడ్జి గారు అవార్డు తీసుకున్న అదే స్ఫూర్తి అండి. గవర్నమెంట్ జాబ్లో నాకు ఉద్యోగంగా ఇచ్చారు, చాలా అదృష్టం అది రావడం కూడా చాలా గర్వకారణం. అక్కడి నుంచి నాకు మోటివేషన్ అండి ఈ పాటలు, ఈ జానపదాలు, అదంతా ఏజెన్సీ ఏరియా కాబట్టి జానపదాలు, నెక్స్ట్ కథలు, అప్పుడప్పుడు కథలు రాస్తుంటాను.
ఉమ్.
ఇవన్నీ నాకు దైవకృపతో వచ్చాయండి. నేను ఏదో తెలుగు సాహిత్యం నేర్చుకోవాలి, అవును
ఓకే, అంటే మీరు ఇప్పుడు బాల్యం నుంచి నేర్చుకున్నది లేదు.
నేర్చుకున్నది పుట్టుకతో రాలేదు. తెలుగు తెలుగు వ్యాకరణంగా తెలుగు సాహిత్యం రాదు, మామూలుగా చదువుకున్నాను మామూలుగా.
ఆ. ఓకే. ఆ. సో అతి తక్కువ టైంలో మీరు ఇన్ని అవార్డులు తీసుకురావడం అనేది ఒక రియల్గా చెప్పాలంటే ఒక greatness is
Thank you అండి, thank you. నేను గర్వంగా ఫీల్ అవ గర్వంగా ఫీల్ అవడం లేదు,
is like a talent అనమాట. అది మీ షో చేశారు, అతి తక్కువ టైంలో కూడా ఇన్ని అవార్డ్స్ రావడం అనేది ఒక దృక్పథంగా పెట్టుకున్నారు, ఒక పట్టుదలలాగా పెట్టుకున్నారు మీరు.
ఏం లేదండి. చిన్న ఉదాహరణ, చిన్నప్పుడు బీఎస్సీ నేను సత్తుపల్లి దగ్గర చదువుకునేటప్పుడు మా ఊరు నుంచి సత్తుపల్లికి ఒక మెట్ట ఉండేది. రోజు సైకిల్ మెట్ట మీద ఎక్కుతుండేవాడిని. అమ్మా ఏంటి బాధలు, వెళ్ళేటప్పుడు మెట్ట ఉండేది, వచ్చేటప్పుడు హాయిగా జారిపోయేవాడిని. ఎక్కువ మెట్ట ఉంటే తొక్కుకుంటూ అలా ఆ కష్టం అనేది, ఆ కృషి అనేది ఎలానో అది నాకు సాధనలాగా ఇది కూడా సాధన చేసి ఈ విధంగా అవార్డులు తెచ్చుకున్నాను.
అచ్చా, ఏ ఎత్తు ఎక్కాలంటే ఒక కష్టమైన పని.
అది ఒక ఉదాహరణ, మోటివేషన్.
అచ్చా, ఓకే.
కష్టపడాల్సిందే కదా.
సో మంచి ఇంప్రెసివ్గా తీసుకున్నారు అది.
సరే,
ఇవి ఇలాంటివి చేయడం అనేది కూడా కొంచెం అతి కష్టమైనటువంటి ఆ ఎత్తు ట్రై చేస్తే ట్రై చేస్తే ఎత్తచ్చేమో కానీ ఇవి ఎక్కడ దొరకవు కదా ఈ రచనలు చేయడం అనేది.
అవునండి. పోటీ అండి, పోస్టులు చేయాలి, పోటీకి పోటీ పోవడానికి పోస్ట్ చేయాలి, ఎక్కడికైనా పోస్ట్ చేసే పోటీ సెలెక్ట్ చేయాలి.
ఇవన్నీ కూడా ఎత్తు అనేది కూడా కనపడదు ఇక్కడ. నాదైతే ఎత్తు కనపడుతుంది, ఇక్కడ అది కనపడని ఎత్తు అది.
అవునండి, అవునండి, అవును సార్.
ఓకే, అచ్చా.
ఒడిదుడుకుల జీవితాల నుంచి ఈ విధంగా ముందుకు పోయాను.
ఓకే. ఓకే. ఏమన్నా పాటలు ఏమన్నా రాశారా ఈ మధ్య ఏమన్నా కొత్తవి ఏమన్నా?
పాట పాటలు జాన జానపదాల్లో గతంలో ఎప్పుడు రెండు వేల పన్నెండు పదమూడు పదిహేను మధ్యలో ప్రైజులు సంపాదించానండి. సుమారు పదమూడు వేల రూపాయలు పైగా ప్రైజులు వచ్చినాయి. వంద రూపాయలు ప్రైజే, వంద రూపాయలు వచ్చింది, ఐదు వందలు వచ్చింది.
ఉమ్.
అయ్యే జానపదాల మీద ఎక్కువ ప్రైజులు వచ్చాయి. మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు విజయవాడలో అమరావతి బాలోత్సవాల్లో తీసుకున్నానండి ప్రైజ్, హైయెస్ట్ ప్రైజు.
అచ్చా. ఉహుం.
తర్వాత కథలు వంద వెయ్యి రూపాయలు, నెక్స్ట్ కవితల్లో వెయ్యి ఐదు వందలు అలా తీసుకుంటూ వస్తున్నానండి.
అచ్చా. ఆహో.
నేను మనీ ప్రైజెస్ కూడా వచ్చాయి.
మనీ మనీ ప్రైజెస్ కూడా ఇస్తారు. Okay.
సుమారు ఒక ముప్పై నలభై ప్రైజులు మనీ ప్రైజెస్ వచ్చాయి
Okay. Okay. Awards, money prizes, దానికి తగ్గటువంటి సర్టిఫికేటు, సన్మానము ఇవన్నీ కూడా ఇవన్నీ కామనే ఇంకా మిగిలినవన్నీ కూడా.
వచ్చాయండి. సన్మానాలు ఎన్నో అయ్యాయి, కామన్ అండి నాకు.
ఉమ్. అచ్చా. ఎక్కడెక్కడ మీ మీకు నచ్చింది ఎక్కువ బేసిక్గా ఆ, ఏ టైపు రచనలు ఎక్కువ మీకు నచ్చుతాయి?
నేను ఎక్కువ పేదవాళ్ళపై రాశాను, పబ్లిక్పై రాశాను. పబ్లిక్ సా జ పబ్లిక్ జన జనాభా జనం పేదరికంలో ఉన్న వాళ్ళ గురించి, రక్షణ, రైతులు రైతుల బాధల గురించి గవర్నమెంట్ గవర్నమెంట్కి అందజేశా.
ఉమ్. ఉమ్.
గవర్నమెంట్లో కూడా గవర్నమెంట్ పన్నెండు వందల రూపాయలు ఈ మధ్య రీసెంట్గా ఇచ్చారండి. అది కేసీఆర్ ద్వారా కవులకి అందరికి ఇచ్చారు, జిల్లాకు ఒక ఇరవై ముప్పై మందికి. నేను కూడా పొందాను, ఓ రెండు సార్లు తీసుకున్నాను గవర్నమెంట్ ద్వారా.
ఉమ్. అచ్చా.
ఎక్కువ పబ్లిక్ సాంగ్స్, పబ్లిక్ ప్రాబ్లమ్స్, సమాజంలో ప్రాబ్లమ్స్ మా గవర్నమెంట్కి అందించాం.
సమాజానికి. అచ్చా. ఓకే. ఉమ్.
అవునండి.
సో ప్రజల యొక్క ఉమ్, దృక్పథాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ జీవ జీవన శైలి ఎలా ఉన్నది అనే వాటి మీద మీరు రచనలు చేయడం మొదలుపెట్టారు.
జీవన గతులు. అవునండి, అవునండి.
ఓకే. మ్మ్. సో ఇప్పుడు ప్రస్తుతం మీరు ఏమనుకుంటున్నారు ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత సమాజంని బట్టి? సో ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా మన మన తెలంగాణ కూడా వచ్చి ఆ, పదిహేను సంవత్సరాలు అయింది కొత్త.
ప్రస్తుత సమాజము
ఆ, దానివల్ల ఏమన్నా ప్రయోజనం కానీ ఇలాంటివి ఏ రకంగా చెప్పాలనుకుంటున్నారు ఏదన్నా దాని మీద?
ప్రస్తుత సమాజంలో నైతిక విలువలు లేవండి. నైతిక విలువలు, మోరల్ వాల్యూస్ ఇంగ్లీష్ లేవు.
మోరల్ వాల్యూస్.
ఈ ఇప్పుడే అన్నీ ఇప్పుడే ఇప్పుడే మాట మాట ఇప్పుడు మాట్లాడింది కాసేపటికి నిలబట్టలేకపోతున్నారు.
అచ్చా.
వాళ్ళున్న కింది స్థాయి నుంచి నాయకుల వరకు తప్పప్పులు.
ఉమ్.
సమ్ ఎగ్జాంపుల్ ఉందండి, నేను విమర్శించట్లేదు, నాకు కావాల్సిన వారు మొత్తం అందరూ నాయకులు.
ఓకే.
కానీ ప్రభుత్వం రైతు బంధు, రైతు భరోసాలు ఇస్తున్నది.
ఉమ్. ఓకే.
నాలుగు ఎకరాల వరకు ఇచ్చిందండి, ఆపిందండి. నాలుగు ఎకరాల లోపు రేషన్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి వస్తుంది కదండి సార్ సుదర్శన్ గారు.
ఓకే. ఉమ్.
నాలుగు ఎకరాల లోపు రైతు వాళ్ళకి రేషన్ కార్డు వచ్చిన ఐదు ఎకరాల నుంచి తర్వాత కొద్దిగా ఉన్న మరి మధ్యతరగతి సన్నకారు రైతులకి వాళ్ళకి అది కూడా ఉండదు. మరి వాళ్ళకు కూడా రైతు బంధు ఇస్తే సమన్యాయం జరిగింది కదా.
ఓకే. అవును.
మరి ఇది ఇది నైతిక విలువ ఇది కోల్పోవడమే కదా. నిలబెట్టుకొని ప్రభుత్వం, నేను కవిగా ప్రజాకవిగా ప్రభుత్వం నిలబెట్టుకొని కనీసం పది ఎకరాలు వాడికి ఇస్తే వాడు పిల్లలు చదివించుకోవడానికి, వాడు దెబ్బతిన్నా వాడికి ఏదన్నా ఇదైనా, ఈ పాటల రూపంలో రాశానండి, లాస్ట్లో వినిపిస్తాను.
అదే.
దెబ్బతిన్నా కొంచెం ప్రభుత్వం భరోసా ఉంటుంది రైతులకి, అట్లనే పేదవాళ్ళకి కదండి.
ఓకే.
నాకు కొంచెం రాజకీయాలంటే యావగా నేను ఒక ఉప సర్పంచ్ సర్పంచ్ హోదాలో చేసి రాజకీయం అంటే ఏహే భావం అది ఒక అలాగా వదిలేశానండి, చేశానండి నేను.
చేసి సర్పంచ్‌గా చేశారు. అవునా? ఆ! ఎప్పుడు ఏ సంవత్సరంలో?
నేను ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు సంవత్సరాల మధ్యలో పదవి చేసి తర్వాత నాకు ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు సంవత్సరాలు చిన్న వయసులో చేశాను.
మీ ఏజా? ఏజ్? అబ్బా! ఆ! సర్పంచ్‌గా చేశారు.
మా నాన్నగారి స్ఫూర్తి.
ఓకే. అసలు అప్పుడు ఇంత రాజకీయాలు లేవు.
అప్పుడు లేవు, అప్పుడు వేరు అయినా కానీ అప్పటికే నాకు రాజకీయాలంటే నిజాయితీ లేదు, నిజాయితీ లేదు, ఏమీ లేదనేసి వదిలేసినండి.
ఆ! అప్పుడంతా సేవలు, సేవలు. హ్మ్.
ఇక దాన్ని వదిలేసేయండి. రాజకీయ నాయకుల్ని రాజకీయాలు విమర్శించే అంత లేదు.
ఆ!
మనం ఒక గేయాలు రాసేటోళ్ళం, పాటలు రాసేటోళ్ళం కాబట్టి సో ఎగ్జాంపుల్ ఇచ్చాను.
ఆ! ఓకే. ఓకే. అంటే రాజకీయాల్లో కూడా మీరు ఆహ్, గ్రామ పంచాయతీలో
కొంచెం తిరిగి దాని మీద అవగాహన ఉంది కాబట్టి దాన్ని ముందు పెడుతున్నాను.
గ్రామ పంచాయతీ అభ్యర్థిగా పోటీ చేశారు. గెలిచారు.
అవునండి, చేశానండి.
అచ్చా! హ్మ్.
ఒక సర్పంచ్ సర్పంచ్ అన్ని పదవులు చేశాను ఆరు సంవత్సరాలు.
ఓకే. వా వాటి మీద కూడా కొంచెం పరిపాలన మీద కూడా కొంచెం పట్టున్నది అప్పటి నుంచే.
పట్టున్నదండి.
ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు పరిస్థితులు కొంచెం మారుతున్నాయి.
హ్మ్. ఆ!
ఇది కలికాలం అంటారు, అందుకే కలికాలం అంటే ఇదేనండి, పోయే కాలం అంటారు.
అచ్చా! హ్మ్. ఓకే. సో, ఇంకా ఇంకెన్ని మీరు గిన్నీస్ బుక్ రికార్డ్‌లోకి ఎల్ ఎక్కాలంటే మీకు ఎన్ని రావాలి ఇంకా బేసిక్‌గా ఏది అంచనా?
ఇప్పుడు ప్రస్తుతం నూట యాభై అవార్డుల దగ్గరకు వచ్చిన వాళ్ళు ధర్మంగా నాకు తెలిసి ఒకళ్ళిద్దరే ఉన్నామండి.
హ్మ్.
నాకు నూట యాభై ఐదు దగ్గరకు వచ్చాను. నూట యాభై నూట యాభై దగ్గరలో ఒకళ్ళిద్దరు ఉన్న ఇద్దరు ముగ్గురు ఉన్నాం అంతేనండి.
ఓకే.
చాలా కష్టం అవి తీసుకోవడం.
హ్మ్.
నూట అరవై దాటాక తెలుగు బుక్ ఆఫ్ రికార్డు పెడతా పెట్టుకుంటున్నాను. జూన్ మా వచ్చాక ఇంకా కొన్ని పెరుగుతాయి. ఆ తర్వాత నేను బ్రతికితే మంచిగా నాకు కొంచెం ఆరోగ్యపరంగా హార్ట్ ప్రాబ్లం ఉంది.
హ్మ్.
ఈ విధంగా ఎంజాయ్ కూడా చేస్తున్నానండి. సంతోషం సగం బలం.
అచ్చా! ఓకే.
నాకు హార్ట్ ప్రాబ్లం యాక్సిడెంట్లు అయ్యి ఉన్నాయి.
ఏదైనా మనస్ఫూర్తిగా ఉంటేనే ఆరోగ్యం ఆనందంగా ఉంటేనే ఆరోగ్య ఆరోగ్యమే మహాబలం.
అవునండి, నలుగురిని సంతోషపరచడం పాటల రూపంలో పాటల రూపంలో యూట్యూబ్లో కూడా కొన్ని పాటలు ఇస్తూ వస్తున్నా అప్పుడప్పుడు.
ఆ! అచ్చా!
డబ్బులు అనేది మనకి అవసరం లేదండి, పాటలు ఇచ్చుకుంటూ వస్తున్నాను.
హ్మ్.
నేను ఫస్ట్ నేను అద్భుతంగా తెచ్చుకున్న ప్రైజ్ అదే అమరావతి బాలోత్సవాలు నాలుగు వేల రూపాయల ప్రైజులు వచ్చినాయి. మా కుటుంబ సమేతంగా వెళ్ళి తెచ్చుకున్నాను.
ఓకే.
ఆ తర్వాత ఎన్నో వచ్చాయి.
హ్మ్.
కానీ ఢిల్లీ ఢిల్లీలో రైతుల మీద రాసి రైతులను ఈ పబ్లిక్ మీద సమాజం గురించి రాయమంటే రాసి సెకండ్ ప్రైజ్ తెచ్చుకున్నాను ఢిల్లీ స్థాయిలో.
అచ్చా. ఓ కంగ్రాట్స్.
నాకు ఢిల్లీ స్థాయిలో సెకండ్ ప్రైజ్ వచ్చింది.
లాస్ట్ టైము
ఇప్పుడు మీకు వీడియోలో పంపించాను, మీరు దాన్ని ఫాలో చూస్తారు అది ప్రైజ్.
అవును వచ్చిందని చెప్పారు. ఉమ్.
తర్వాత నాకు భద్రాచలంలో నా యొక్క టాలెంట్ పిలిచి సాహితీ రత్న అవార్డు ఇచ్చారు రెండు రాష్ట్రాల మీద. సాహితీ రత్న అంటే చాలా గొప్పది, అది భద్రాచల పుణ్యక్షేత్రంలో ఇచ్చారండి.
ఓకే.
కొన్ని పైసలు డబ్బులు కూడా ఇచ్చారండి, సుమారు వెయ్యి రూపాయలు డబ్బులు ఇచ్చారు.
ఉమ్. ఓకే.
సాహితీ రత్న వచ్చింది. సాహితీ సౌరభం సౌరభం అంటారు, అది కూడా నల్గొండలో ఇచ్చారండి పుడమి సాహితీ వేదిక వారు.
ఓకే.
ఇంకా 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 ప్రైజులు ఎన్నో వచ్చినాయి. టోటల్గా వేరే దేశంలో కూడా వెళ్ళిపోయాను. నాకు ఫేస్బుక్ ఫాలోవర్స్ ఐదు వేల మంది ఉన్నారు.
ఉమ్.
నేను నటన చేస్తాను.
ఉమ్.
దేశం అంటే అమెరికా తానా వారు, నెక్స్ట్ ఉదయ కిరణాలు, దాన్నే యువ తరంగాలు అంటారు వాళ్ళు పెట్టింది. ఇది మామూలుగా అమెరికా వాళ్ళు రెండు రెండు అవార్డులు తీసుకున్నాను ఈ పాటల పల్లె పాట మీద.
ఓహో, వాళ్ళు వాళ్ళు కూడా కండక్ట్ చేశారు.
తన తన వారి ద్వారా అవార్డు తీ సర్టిఫికేట్ తీసుకున్నాను నా అంతర్జాల వేదికలో ఆన్లైన్లో తీసుకున్నది ఎంతో అదృష్టం నాకు.
మ్మ్. ఓకే.
ఇక రెండు మూడు తీసుకున్నాను.
ఓకే.
ఇంకా ఇవి కాకుండా మద్రాస్ చెన్నై గిన్నీస్ రికార్డుకి ఎక్కాను, ఫస్ట్ వేదికను ఎక్కానండి, ఎంతో సంతోషం.
రెడ్డి గారు, మీరు ఒక నూట యాభై ఇప్పటి వరకు ఒక నూట యాభై అవార్డ్స్ వరకు వచ్చినాయి మీకు.
అవార్డులు
సో అవార్డ్స్ వచ్చినాయని అంటే కనీసం ఒక వెయ్యి పైన రచనలు కానీ పాటలు కానీ ఏదో ఆ, వెయ్యి పైన మీరు రాసి ఉంటారని నేను అంచనా వేస్తున్నాను. సో అంతే కదా?
అవునండి, నాకు తానా సాహిత్య వేదిక వారు సెలెక్ట్ చేసుకున్నారు పాట, పల్లె పాట, పల్లెపేట రైతు బిడ్డని పల్లెపాట అనేది పా వాళ్ళు తానా సాహిత్య వేదిక వారు అవార్డు తీసుకున్న టూ టై రెండు సార్లు పాటల మీద తీసుకున్నాను అంతర్జాల వేదిక ద్వారా.
ఆ, అచ్చా. సో దానికి అవార్డు ఇచ్చారు. సరే, ఆ పాట ఒకసారి పాడి వినిపిస్తారా మీరు?
సరే, thank you sir.
ఆ, ఒకసారి పాడి వినిపించండి.
మన చెరువు అండి, మనకి భోజనం పెట్టేది, మనం బువ్వ తినేది చెరువు నీటి ద్వారానే. చెరువు పాట. చెరువమ్మ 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 చెరువమ్మ, మా ఊరి చెరువు అందాల చెరువు, పాడి పంటలు పసిడి రాసులు ఇచ్చేటి చెరువు, పల్లె పట్టున నిలిచే చెరువు, పిల్ల కాలవై ప్రవహించే ఓ చెరువు, పిల్ల కాలవై ప్రవహించే ఓ చెరువు, చెరువు గట్టున కూర్చొని ఉంటే తైతెక్కలాడు ఆలలు చూడు, అలల పైన చందమామను చూడు, మా ఊరి చెరువు అందాల చెరువు, పాడి పంటలు పసిడి రాసులు ఇచ్చేటి చెరువు, పల్లె పట్టున నిల్చొ ఉంటే, పల్లె పట్టున నిల్చొని ఉంటే, చెరువు గట్టున నడుస్తూ ఉంటే, చేప పిల్లలు చెంగున ఎగిరెను లేగ దూడలు గంతులు వేసే ఆ ఆ కోకరైక ఆరవేగా పచ్చని చేలు రెపరెపలాడాను ఓ, పచ్చని చేలు రెపల రెపరెపలాడాను ఓ, మా ఊరి చెరువు అందాల చెరువు, పాడి పంటలు పసిడి రాసులు ఇచ్చేటి చెరువు, పల్లె పట్టున నిలిచే చెరువు, పిల్ల కాలువై ప్రవహించే ఓ చెరువు. ఇది మా ఊరి చెరువు అండి. మా ఊరి చెరువు మీద
చాలా బాగా పాడారు. చెరువు మీద పాట పాడారు మంచిగా.
ఓకే సార్, మా ఊరి చెరువు మీద పాడాను.
ఓకే.
సరే, నెక్స్ట్ ఇంకా జానపదాలు.
ఉమ్, ఇంకా ఇంకేమైనా పాటల మీద ఏమైనా అవార్డులు వచ్చిన పాటలు ఏమైనా ఉన్నాయా మీకు?
జా జానపదాలు నాలుగు వేల రూపాయలు ప్రైజ్ వచ్చిన దాంట్లో ఒకటి కొద్దిగా ఒకటి ఆరు ఆరు పాడతాను కొంచెం కొంచెం.
జానపద. ఓకే.
బాణాలతో బ్రతుకుని ఈడ్చే కోయ దొరలారా, ఓ కొండ దొరలారా, నాగులేటి నాపరాళ్ళు సజ్జ జొన్న కూడు తింటారు, గలగల పారే సెలయేటిలోన జలకాలాడుతుంటారు, ఓ కోయ దొరలారా, ఓ కొండ దొరలారా, తట్టా బుట్టా చేతబట్టి వెట్టి చాకిరి చేస్తారు, తట్టా బుట్టా చేతబట్టి వెట్టి చాకిరి చేస్తారు, లాభం లేదాయే మీకు లాభం లేదాయే, పలకా బలపం పట్టుకొని చదువు నేర్చుకోండి, ఓ ఆదివాసీలారా అడవి బిడ్డలారా, తేనె తుట్ట మీద చెయ్యి పెడతారు, చెట్టులెక్కి గెంతులాడతారు, ఓ ఆదివాసీలారా అడవి బిడ్డలారా. ఆ ఇది ఒకటి స్టైల్ అండి, ఇది ప్రైజ్ వచ్చింది. నెక్స్ట్ ఇంకో పాట. పచ్చాని రవిక తొడిగి పచ్చాని రవిక రవిక తొడిగి ముస్తాబైనావు, మనసైన మామ పైన ఎంత ప్రేమో, ఆ మనసైన మామ పైన ఎంత ప్రేమో, చేతిలోన గులాబీ పట్టుకొని కంటితోన సైగలన్నీ చేసినావు, ఓ మామా చందామామ, ఓ మామా చందామామ, సిగలోన పల్లెపూలు సిగలోన మల్లెపూలు పెట్టుకొని అడివంతా కలయ తిరిగి ఆటలాడినాము ఆటలాడినాము పాట పాడినా ఆటలాడినాము పాట పాడినాము, మనువాడ తానని మనువాడ తానని మాటలెన్నో చెప్పినావు, ముద్దులెన్ని పెట్టినావు ఓ మా ముద్దులెన్నో పెట్టినావు ఓ మామా, ఓ మామా చందామామ, ఓ మామా చందామామ, ఆ బుగ్గన చుక్క పెట్టి చారాడు కళ్ళతోన, బుగ్గన చుక్క పెట్టి చారాడు కళ్ళతోన, కవ్వించినావే నువ్వు కవ్వించినావే ఓ బామా, కాయా కష్టం చేసి కండలెన్నో పెంచావు, కాయా కష్టం చేసి కండలెన్నో పెంచావు, ఓ మామా నామా ఆ ఓ మామా నా మామ, కాలికి గజ్జలు కట్టి మువ్వల సవ్వడితో నా పారాణి పాదాల చిందులేసినావు ఓ మామా. కమ్మల భాష కమ్మల భాష కనుగొన్నావు రయ్యన చేరితివి ఓ మామ. హై పచ్చాని రవికతోటి పచ్చాని రవికతోటి ముస్తాబైనావు, అడివంతా కలయ తిరిగి ఆటలాడినాము ఆటలాడినాము పాటలా పాట పాడినాము ఆటలాడినాము పాట పాడినాము, మనసైన మామ పైన ఎంత ప్రేమో. అదండి వాళ్ళకున్న ప్రేమ. అక్కడ ఉన్న అడవి ప్రాంతాల్లో నేను ఉద్యోగం చేసి కొండరెడ్లు పూసుకుంట కటుకూరు కూడా వెళ్ళానండి. చాలా ఇంటీరియర్ ప్లేస్, చాలా లోపలే.
ఉమ్.
ఒకసారి బండి మీద జారి పడితే అటవిక శాఖ వాళ్ళు నాకు మంచినీళ్ళు ఇచ్చారు, దెబ్బలు తగిలి. అయినా కానీ పద్దెనిమిది సంవత్సరాలు అదే బండి మీద తిరుక్కుంటూ పాటలు పాడుకుంటూ కొత్త కొత్త సృష్టించుకుంటూ ఇలా జీవితంలో ముందుకు అడిగేశానండి.
ఉమ్.